Welcome to special analysis. నేను రమా మండవ. ఎనాలిసిస్లో భాగంగా ఈరోజు మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వైఎస్ఆర్సీపీకి అవినాష్ రెడ్డి రాజీనామా అంటూ కూడా ఒక టైటిల్ పెట్టాను నేను. అంతేకాదు ఆ టైటిల్ కూడా క్వశ్చన్ మార్క్ పెట్టాను. ఎందుకంటే ఈరోజు పులివెందుల ఉప ఎన్నిక, జడ్పీటీసీ ఉప ఎన్నిక ఫలితం తర్వాత ఎ ఎలాగైతే కూటమి ప్రభుత్వం సంబరాలు చేసుకుంటా ఉందో కూటమి సర్కారు, ఇక పులివెందుల్లో తాము ఫస్ట్ టైం తమ జెండా ఎగరేసామని టీడీపీ స్థానిక నేతలు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అదే సమయంలో పులివెందుల జడ్పీటీసీ ఒక చిన్న ఉప ఎన్నిక ఓటమితో ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్యారలైజ్ అయింది. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి కంచుకోట. కేవలం జగన్మోహన్ రెడ్డికే కాదు, ఆయన తాత రాజారెడ్డికి, ఆ తర్వాత ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి, ఆయన బాబాయ్ వివేకానంద రెడ్డికి, ఆ తర్వాత అవినాష్, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి, వీళ్ళందరికీ కూడా అటు కడప కావచ్చు, ఇటు పులివెందుల కావచ్చు, అది కంచుకోటే. నిజంగానే ఒక హార్డ్ కోర్ ఫ్యాన్ బేస్ ఉంది వాళ్ళకి అక్కడ. అలాంటి కంచుకోట ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి హయాంలో బద్దలైపోయింది. జగన్మోహన్ రెడ్డి చేసుకున్న స్వయంకృత అపరాధం కావచ్చు, సెల్ఫ్ గోల్ అంటారు దాన్ని. అనేక కారణాలు, కర్నూలు చావుకి వెయ్యి కారణాలు అన్నట్టు ఈరోజు ఉప ఎన్నిక అనేది ఒక చిన్న ఉప ఎన్నిక. అది జడ్పీటీసీ స్థానానికి జగన్మోహన్ రెడ్డి చూడని ఎన్నికలు కాదు, జగన్మోహన్ రెడ్డి ఫేస్ చేయని ఉప ఎన్నికలు కాదు. రెండు వేల పన్నెండులో ఉప ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డి క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి ఉంది ఆ రోజున పార్టీ పెట్టిన కొత్తల్లోనే. కానీ ఈ ఈ ఒకే ఒక్క ఓటమి వైఎస్ఆర్సీపీ భవిష్యత్తును కూడా డైలమాలో పడేస్తోంది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఆయన భవిష్యత్తును కూడా నిజంగానే డైలమాలో పడేస్తోంది. అయితే ఈరోజు ఈ ఓటమి తర్వాత ఏ స్థాయిలో అయితే జగన్మోహన్ రెడ్డి అండ్ టీం డిస్కస్ చేస్తూ ఉన్నారో అదే స్థాయిలో పార్టీ శ్రేణుల్ని ఒక గుణపాఠంగా తీసుకుని నెక్స్ట్ ఎలక్షన్స్కి సిద్ధం చేసే పనిలో ఆయన లేరు. ఎందుకంటే ఈ యాక్చువల్గా ఇది మోరల్ బూస్ట్ ఇవ్వాల్సిన సమయం జగన్మోహన్ రెడ్డి. పులివెందుల పోయినా అది అటు అధికారాన్ని అడ్డుపెట్టుకుని గెలిచారనో వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నము, లేదా తన క్యాడర్ని దాని తన కోసం పనిచేసిన క్యాడర్ని ప్రత్యేకంగా కే ఆయన వెళ్ళి పులివెందుల పర్యటన చేసి వాళ్ళని ఓదార్చే ప్రయత్నం ఏదేం చేయాలి. కానీ రమేష్ లాంటి వాళ్ళ మీద దాడి జరిగినప్పుడే జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్ళలేదు. గెలిస్తే ర్యాలీలు ఇద్దాం అనుకున్నారు కానీ ఈరోజు అంత సీన్ అయితే లేదు అక్కడ. సో జగన్మోహన్ రెడ్డి కనీసం ఓదార్పు చేయట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో పార్టీ ప్యారలైజ్ ఉన్న ఉండిపోయిన పరిస్థితిలో ఈరోజు గెలుపు గురించి టీడీపీ మీద ఏ చర్చ జరుగుతోందో ఓటమి గురించి వైఎస్ఆర్సీపీలో అంతే చర్చ జరుగుతోంది. కానీ ఈ రోజున పాపం అందరి వేళ్ళు అవినాష్ వైపే చూపిస్తున్నాయి. అందుకు కారణం ఉంది. ప్రధాన కారణం ఏంటంటే పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక విషయంలో జగన్మోహన్ రెడ్డి దీన్ని ప్రిషియస్గా తీసుకుంటే అంతకంటే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అవినాష్ రెడ్డి అండ్ ఫ్యామిలీనే. ఇక జగన్మోహన్ రెడ్డి ఆ బాధ్యతలు ఇచ్చారు కాబట్టి ఆయన తప్పించుకోలేకపోయారు. ఆ పులివెందుల ఉప ఎన్నికను పర్స్యూ చేసే బాధ్యత అవినాష్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. అన్ని రకాలుగా ప్రెజర్ తీసుకుంటా వచ్చారు అవినాష్ ఈ ఉప ఎన్నిక బాధ్యతల తర్వాత. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ప్రెజర్ ఉంది. జగన్మోహన్ రెడ్డి డే వన్ నుంచి ఆ ఎన్నికకి సంబంధించి ఏ బ్రేకింగ్ వచ్చినా ఏ డెవలప్మెంట్ ఉన్నా అవినాష్ రెడ్డికే ఫోన్ చేసేవాళ్ళు. ఏ టార్గెట్ పెట్టాలన్నా అవినాష్ రెడ్డికే టార్గెట్ పెట్టేవాళ్ళు. ఇంకోవైపు చూస్తే రమేష్ నాయుడు లాంటి వాళ్ళ మీద దాడి జరిగిన సమయంలో అవినాష్ రెడ్డినే తిట్టారు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఫైర్ అయిన పరిస్థితి అయితే ఉంది. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసినా కూడా పాపం సింపతి రాలేదు ఆయనకి. ఇక అక్కడి నుంచి చూస్తే ఇంక రెండో సీరియస్ ఫ్యాక్టర్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి స్వయంగా అవినాష్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించిన తర్వాత ఇక మిగతా నేతలు అంత సీరియస్గా ఏ సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు, అలా రామసుబ్బారెడ్డి లాంటి వాళ్ళు ఒకరిద్దరు తప్ప, ఓ శ్రీకాంత్ రెడ్డి లాంటి వాళ్ళు, కోరుముట్ల శ్రీనివాస్ లాంటి వాళ్ళు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి సొంత మేనమామైన రవీంద్రనాథ్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరు కూడా అంత సీరియస్గా అక్కడ ఇన్వాల్వ్ కాని పరిస్థితి ఉంది. ఆల్రెడీ అవినాష్ చూసుకుంటున్నప్పుడు మనకెందుకు అని కూడా వీళ్ళ వీళ్ళకందరికీ కూడా ఒక ఫ్లెక్సిబుల్ మూడ్లోకి వెళ్ళిపోయినారు. అంత సీరియస్గా ఆ ఎన్నికనైతే తీసుకోలేదు. ఈరోజు అభ్యర్థిగా ఉన్న హేమంత్ రెడ్డి స్వయంగా ఓటు వేయలేదంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో వైసీపీ అక్కడ పెర్ఫామ్ చేసింది అనేది. ఇక మూడో రీజన్ ఏంటంటే అవినాష్ రెడ్డి అంత డిఫెన్స్లో పడటానికి ఒక సాలిడ్ రీజన్, ఉప ఎన్నిక జడ్పీటీసీ ఉప ఎన్నిక ప్రచారం తెర మీదకి వస్తున్న సమయంలోనే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో విచారణ పూర్తయింది అని చెప్పి సిబిఐ ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. సుప్రీంకోర్టుకి ఒక అప్పీల్ చేసింది, అయిపోయింది, నెక్స్ట్ పూర్తి స్థాయిలో మాదే అని చెప్పేసి. సో అప్పటి నుంచి కూడా సునీత లాంటి వాళ్ళు మాట్లాడారు, అటు అవినాష్ను టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు ఈ కేసులో అవినాష్ రెడ్డి అరెస్ట్ అంటూ కూడా ఖాయం ఖాయం అంటూ కూడా ఆ రోజు నుంచే ప్రచారం జరుగుతుంది. దాంతో ఇంకా భయంకరంగా ఆయన డైలమాలో పడ్డారు. ఎప్పుడైతే సునీత లాంటి వాళ్ళు డైరెక్ట్ ప్రచారం చేయకపోయినా పులివెందుల్లో గొడవ తర్వాత, రెండు పార్టీల మధ్య గొడవ తర్వాత అవినాష్ని హిట్ చేసేలాగా, జగన్మోహన్ రెడ్డిని హిట్ చేసేలాగా మాట్లాడడం జరిగింది. ఆమె సెంటిమెంట్ ఎక్కడ వర్కౌట్ అవుతుందా అని అదొక భయం అవినాష్ రెడ్డికి. ఇదంతా ఒక ఎత్తు అయితే పులివెందుల బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం పులివెందుల ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి పులివెందుల బాధ్యతలను అవినాష్ రెడ్డి చూసుకుంటా ఉన్నారు. ఆయన కడప పార్లమెంటు పరిధిలోనే పులివెందుల కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ఉంది. ఈరోజు పులివెందుల అనే చిన్న ఉప ఎన్నికను ఓడిపోతే అది తనకి అక్కడ తన అస్తిత్వానికే సవాలు విసురుతుంది. అందుకే అది ఇంకా ఆయన భారాన్ని మోస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇన్ని రకాల ప్రెషర్స్ అవినాష్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేశాయి. ఏ స్థాయిలో ఉక్కిరి బిక్కిరి చేశాయంటే ఒక దశలో అవినాష్ రెడ్డి అసలు ఈ ఉప ఎన్నిక నేను చేయలేనంటూ కూడా కాడి కింద పడేసే పరిస్థితి. అటు జగన్మోహన్ రెడ్డిని రమ్మంటే రాడు ప్రచారానికి, సో గెలిస్తే ర్యాలీ తీస్తాను అంటాడు. కానీ కనీసం రమేష్ లాంటి వాళ్ళ మీద దాడి జరుగుతున్నప్పుడైనా అక్కడ పరామర్శకు వెళ్ళలేదు. పరామర్శకు వచ్చి ఉంటే పాపం అవినాష్కి కాస్త బూస్ట్ ఇచ్చినట్టన్నా ఉండేదేమో. ఈ స్థానిక ప్రజలేమో అటు అవినాష్ వెళ్తే ముందు ఏం డెవలప్ చేస్తారు మిమ్మల్ని గెలిపిస్తే అని కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఉన్నప్పటికీ వాళ్ళని కన్విన్స్ చేయలేకపోతూ ఉన్నారు వీళ్ళు. పట్టుమని గంట కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఓదార్పుకి వెళ్ళలేదు. అదేమంటే జైలుకి వెళ్ళమంటే నందిగం సురేష్ దగ్గర నుంచి పిన్నెల్లి రామకృష్ణ దగ్గర దాకా అందరినీ పరామర్శలు చేశారు ఆయన. కానీ త స్వయంగా తన ఊర్లో జరుగుతున్న ఉప ఎన్నిక మాత్రం జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేకపోయారు, ఓదార్పు చేయలేకపోయారు. ఇది కూడా ఒక పెద్ద సెట్ బ్యాక్ అవినాష్కి. ఈ ప్రెజర్స్ అన్ని తీసుకోలేక నిజంగానే ఆయన ఎమోషన్ అవుతూ ఉన్నారు మీడియా ముందు కూడా. ఇక వన్స్ ఒక ఓటమి తర్వాత నిజంగానే ఆయన మీద ప్రెజర్ బిల్డ్ అయింది. ఈరోజు జ అసలు ఆల్మోస్ట్ అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి తాడేపల్లిలో ఎదురవుతూ ఉంది. ఈ క్రమంలోనే అసలు అవినాష్ కొన్ని రోజులు రాజకీయాలకి దూరంగా ఉంటారనే చర్చ జరుగుతుంది. ఒకవైపు అరెస్టు భయం వెంటాడుతోంది, ఇంకోవైపు ఓటమి నిద్రపోనివ్వట్లేదు. ఇలాంటి ఇష్యూలతో ఆయన సతమతం, ఆల్రెడీ తన తండ్రి బెయిల్ మీద ఉన్నారు. ఇలాంటి ఇష్యూలతోనే అవినాష్ రెడ్డి ఈరోజు సతమతం అవుతూ ఉన్నారు. మాకు టార్చర్ చూపిస్తూ ఉన్నారంటూ కూడా ఎమోషనల్ అవుతున్నారు మీడియా ముందు. సో ఇలాంటి పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి కొంతకాలం రాజకీయ సన్యాసం చేస్తారనేది అయితే ఒక చర్చ. సో ఇక ముందు పులివెందుల బాధ్యతల నుంచి తీసి జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని పక్కన పెడ పెడుతున్నారనేది కూడా ఒక చర్చ.
ఎన్నికలకు ముందు ఎప్పుడైతే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయం ఆ రోజు స్పీడప్ అయింది, భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు అవినాష్ రెడ్డి అరెస్ట్ అని కూడా ప్రచారం జరిగింది. ఆ సమయంలోనే అసలు అవినాష్కి కడప టికెట్ ఇవ్వరని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేశారు. ఆయన రిజల్ట్ కూడా ముందే ఏదైతే సర్వేలు కూడా తెప్పించుకునే ప్రయత్నం చేశారు. అసలు ఒక దశలో అవినాష్కి ఆ టికెట్ ఇవ్వరనే చర్చ కూడా జరిగింది. బట్ జగన్మోహన్ రెడ్డి అటువైపే మొగ్గు చూపారు, కారణాలు ఏవైనా కానీ. బట్ ఇప్పుడు ఇంకోసారి అవినాష్ను ఎలాగైనా పక్కన పెట్టాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నట్టు చెప్తున్నారు. వీలైతే పులివెందుల బాధ్యతల నుంచి అవినాష్ను తొలగించాలి అనేది ఆయన చేస్తున్న ఆలోచన. మొత్తానికి అవినాష్ గత మూడు రోజులుగా ఈ రిజల్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డితో కలుద్దాం అనుకున్న జగన్మోహన్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా ఆయనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ సిచ్యువేషన్ అవినాష్ రెడ్డి రాజకీయ భవిష్యత్తును కానీ ఆయన వ్యక్తిగత భవిష్యత్తును కానీ ఏ మలుపు తిప్పుతుందన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.